శ్రీమతి గల్లా మాధవి గారు, పెదకూరపాడు ఎమ్మెల్యే శ్రీ భాష్యం ప్రవీణ్ గారు, అండ్ అలాగే మన ఈ కార్యక్రమానికి విచ్చేచిన ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేకంగా స్వాగతం.
గొప్ప మానవతావాది, ఇంత గొప్ప మరి ఫిలాంథ్రపిస్ట్, ఆ టాటా హాస్పిటల్స్ కానీ విద్య ఏదైతే ప్రజలకు ఎక్కువ అవసరమో విద్య, వైద్యం, ఆ రంగాలకి కొన్ని వేల కోట్లు జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్నో యూనివర్సిటీస్కి కొన్ని వందల కోట్లు డొనేషన్లు ఇచ్చింది టాటా సన్స్. మరి వాళ్ళ టాటా సన్స్ ఆ తరపున కూడా మరి రమ్య గారు ఆ ప్రతినిధిగా ఇక్కడికి రావటం మరింత నిండుతనాన్ని ఇచ్చింది. ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్న, ఎందుకంటే మంచి మనుషుల్ని మంచి మనసున్న వాళ్ళే గౌరవించగలరు. మరి అటువంటి మంచి మనసున్న ఈ ప్రమోటర్స్కి అంతా మనం ఏదో దేవుడి బొమ్మ పెట్టి దేవుడికి పూజ చేసి అంతా శుభమే జరగాలని మామూలుగా కోరుకుంటాం. రతన్ టాటా గారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన ఈ ప్రాంతం కూడా బాగా వృద్ధిలోకి వస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. మానవత్వం ఈ ప్రాంతంలో విరబూస్తుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అందరికీ ఇక్కడ ఉంటున్న వారికి, ఈ మంచి ప్రాజెక్ట్ చేపట్టిన వారికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పద్మ విభూషణ్ అవార్డుతో, అంటే ఆయన బ్రతుకున్నప్పుడే పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. కానీ ఖచ్చితంగా ఎప్పుడో సమ్ 4 years బ్యాకే నేను రతన్ టాటా గారికి ఆయన జన్మదినం రోజు భారతరత్న ఇవ్వాలని చెప్పి అప్పుడు ప్రధానమంత్రి గారికి లేఖ రాయటం జరిగింది. ఆ తర్వాత ఇంక మరింత కొన్ని కోట్ల మంది కూడా అదే డిమాండ్ చేశారు. ఇన్ని కోట్ల మంది ఆయన పేరులోనే రతన్ ఉంది.
ఇన్ని కోట్ల మంది కోరుకుంటున్నారు కాబట్టి ఆయనకి భారతరత్న ప్రజల హృదయాల్లో ఆల్రెడీ ఆయన భారతరత్నగా ఉన్నారు. ప్రభుత్వం కూడా గుర్తిస్తే ఈయనకి కొత్తగా వచ్చే మంచి పేరు ఏమీ లేకపోయినా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకోవటానికి రతన్ టాటా గారికి భారతరత్న ఇచ్చి ప్రభుత్వం తనను తాను గౌరవించుకోవాలి అని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు లోటస్ ఇన్ఫ్రా టీంకి నా హృదయపూర్వక, ఎందుకంటే చాలా ప్రోగ్రాములకు వెళ్తూ ఉంటాం, ఎంతమంది వచ్చారన్నది కాదు, ఆ ఆలోచన గొప్పది. ఆలోచన సమర్థించడానికి వచ్చింది 200 మంది అయినా 300 మంది అయినా నిష్కల్మషమైన మనసు లేకపోతే ఇటువంటి కార్యక్రమాలకి ఎవడ మొప్పు కోసమో ఏదో పని కోసమో చాలా ఫంక్షన్లు చాలామంది వెళ్తారు. రతన్ టాటా గారి విగ్రహావిష్కరణకి వచ్చిన వాళ్ళు తక్కువ మంది అయినా కూడా వాళ్ళు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా నేను వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ all the best Lotus Infra. Congratulation sir, thank you.
Thank you sir.
Music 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 play.
ఊరికి అతి సమీపాన ఆచార్య రంగా గారి యూనివర్సిటీ ప్రాంతంలో లాం గ్రామంలో ఈ లోటస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ప్రాంగణంలో రతన్ టాటా గారు అంటే గొప్ప మానవతావాదైన రతన్ టాటా గారి విగ్రహ ప్రతిష్ఠ జరగటం చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక వ్యక్తి గౌరవింపబడాలి అంటే ఒక రాజకీయ నాయకుడు ఇంకెవరో కానక్కర్లేదు. మానవత్వం ఎవరికైతే ఉంటుందో ప్రజలు అటువంటి వారిని మర్చిపోరు అంటానికి సంకేతంగా మరి ఈరోజు ఈ లోటస్ ఇన్ఫ్రా ప్రాంగణంలో రతన్ టాటా గారి విగ్రహం ఏర్పాటు చేయటం, అందులో నేను పాల్గొనటం నాకు అత్యంత సంతోషకరమైన రోజుగా ఈరోజు నేను పరిగణిస్తాను. రాబోయే రోజుల్లో రతన్ టాటా గారికి ఆల్రెడీ పద్మ విభూషణ్ ఆయన కేంద్రం భారతరత్నతో వారిని గౌరవిస్తుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఎందుకంటే వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ రతన్ టాటా గారు లాంటి ఈ మధ్యకాలంలో మనం చూసిన పారిశ్రామికవేత్తల్లో భారతదేశంలో రతన్ టాటా గారు లాంటి గొప్ప మానవతావాది, ఫిలాంథ్రఫిస్ట్ ఎవరూ లేరని చెప్పి నేను చెప్పగలను. ఆయనకి మన గుంటూరు ప్రాంతంలో ఇంతటి గౌరవం, వారి ఇంటి ప్రాంగణంలో రతన్ టాటా గారి విగ్రహాన్ని పెట్టుకోవటం అనేది అతి గొప్ప ఆలోచన. అందరికీ అంత మంచి ఆలోచన రాదు. అంత చక్కటి ఆలోచన చేసిన లోటస్ ఇన్ఫ్రా యాజమాన్యానికి, ఇక్కడ నివసించబోయే వాళ్ళకు కూడా నా హృదయపూర్వక అభినందన.
నా కంగ్రాచులేషన్స్ అండ్ అభినందనలు. రతన్ టాటా గారి విగ్రహ ఆవిష్కరణ ప్రోగ్రామ్కి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. యాజ్ అ టాటా ఎంప్లాయీ ఇలాంటి ఒక ఈవెంట్లో నేను పాల్గొనడం చాలా అదృష్టం. And all the very best to Lotus Infra. Thank you.
Thank you. ఆంధ్రాలో రతన్ టాటా గారి విగ్రహం పెట్టడం జరిగింది. ఈ విగ్రహం పెట్టడానికి ఆయన ఇన్స్పిరేషన్ మాకు. ఎందుకంటే అది మన బాధ్యత, రాబోయే తరాలకి ఆయన గురించి చెప్పుకోవడం మన బాధ్యత అని నేను భావిస్తున్నాను. అంటే ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన ఇంట్లో మన తాతగారి ఫోటో కూడా ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు. కానీ రతన్ టాటా గారి ఫోటో అనేది కంపల్సరీగా రాబోయే తరాలకి ఆయన చేసిన మంచి పనులు, మనం వాడే టూత్ బ్రష్ దగ్గర నుంచి లేదా చిన్న పిన్నిస్ దగ్గర నుంచి గడ్డపార వరకు ఆయన తయారు చేసింది. అంటే అందరూ బిజినెస్ చేస్తారు, ఆయన ఏంటంటే మంచి ప్రొడక్ట్స్. మనం ఏదైనా ఒక డ్రింక్ వాటర్ తాగాలనుకుంటే టాటా బాటిల్ ఉందా అనే స్టేజ్కి ఈరోజు మనం వచ్చామంటే అంత నమ్మకమైన ప్రోడక్ట్లు ఇవ్వటం ఈరోజు ఎవరు ఇవ్వలేరు. ఇండియాలో ఆయన పుట్టడం మన అదృష్టంగా నేను భావిస్తున్నానండి. ఈ విగ్రహమే కాదు ఆయనది, రతన్ టాటా పార్క్ అనేది ఒకటి తయారు చేస్తున్నామండి మా సైట్లో ఆయన ఇన్స్పిరేషన్ తోటే. ఆయన పార్క్ అనేది చాలా ఇన్నోవేటివ్గా తీసుకొస్తున్నామండి. ప్లస్ రాబోయే తరాలకి ఆయన గుర్తుండేలా ఇదే సైట్లో ఒక లైబ్రరీ కూడా పెట్టాలని అనుకుంటున్నామండి. ఖచ్చితంగా దాన్ని లైబ్రరీగా పెట్టే విధంగా ఇక్కడుండే ప్రజలు, ఇక్కడుండే పీపుల్కి, రాబోయే తరాలకి అవి ఆ లైబ్రరీ ఉపయోగపడే విధంగా ఉంటుందని భావిస్తున్నానండి. ఆయన ఇన్స్పిరేషనే కాదు, ఆయనలాగా మేము కూడా మా కంపెనీ తరఫున ఎంతో కొంత పర్సంటేజీ ప్రజలకి ఉండేలాగా మేము ఇనిషియేటివ్ తీసుకొని ఆ విధంగా ముందుకు ఆయన్ని ఇన్స్పిరేషన్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you very much.